మకర రాశి వారికి సెప్టెంబర్ 9వ తేదీ మంగళవారం రోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే కుటుంబ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున మీకు ఒక గోల్డెన్ పీరియడ్ మొదలవబోతుంది అనమాట. అంటే ఒక మంచి అవకాశాలు రాబోతున్నాయండి. ఊహకందని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఏ మరియు S అనే అక్షరంతో మొదలయ్యేటువంటి స్త్రీలతో రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకే మంచిది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మకర రాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృతిక నక్షత్రం ఈ మూడు నక్షత్రాల్లో పుట్టినటువంటి వారిని మకర రాశి వారి కిందికి చెప్తారనమాట. మకర రాశి వారి మనస్తత్వ లక్షణాలు ఎలా ఉంటాయంటే కనుక బాధ్యతాయుతమైనటువంటి వారండి. చాలా నిజాయితీగా, కట్టుబడిగా, శ్రమను ప్రాధాన్యం ఇచ్చేవారని కూడా చెప్పుకోవచ్చు. సంఘటనలు, లక్ష్యాల కోసం శ్రద్ధగా కృషి చేస్తారు. నిరంతర పరిపాటిలో నడిచే స్వభావం కలిగి ఉంటారు. కొంత మితంగా, గంభీరంగా ఉంటారు. అయితే అత్యధికంగా మంచి ఆలోచనలు, పథాలను గమనిస్తారనమాట. వివేకం, ఆలోచన శక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కొంత ఒత్తిడిలో ఉండే ప్రవృత్తి కలిగి ఉంటారండి. అందువల్ల మానసిక శాంతిని ఆశించాలన్నమాట. జీవిత లక్ష్యాల కోసం అంచనాలను పెడతారు. ఆ లక్ష్యాన్ని సాధించడానికి పట్టుదలతో ముందుకు పోతారనమాట. ఈ యొక్క రాశి వారికి సెప్టెంబర్ 9వ తేదీ కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య 8. అదృష్ట రంగు వచ్చేసి brown colour and green colour అండి. ఈ రంగులు, సంఖ్యలు మకర రాశి వారి అదృష్టాన్ని పెంపొందించడంలో సహాయపడతాయన్నమాట. పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు కుటుంబ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. కుటుంబంలో స్నేహపూర్వక వాతావరణం అయితే ఉంటుంది. కొంతమందితో చిన్న చిన్న అపార్థాలు, అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు అనమాట. కానీ మీరు ప్రశాంతంగా వ్యవహరించడం, అర్థం చేసుకోవడం ద్వారా మంచి పరిష్కారాలను పొందగలరు. పెద్ద వయస్సుల వారు మీకు మంచి మార్గదర్శకాన్ని అయితే ఇవ్వనన్నారండి. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి చిన్న పూజను నిర్వహించడం, వారి సమస్యలకు శ్రద్ధగా వినిపించడం మంచిదే. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. కొంతకాలంగా నిలిచిపోయినటువంటి రుణాలు ఉంటాయి కదా, అంటే అప్పులు చెల్లించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయన్నమాట. కొత్త ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరం అనమాట. భారీ పెట్టుబడులు, లాభాల ఆశతో ప్రయోగాలు చేయకూడదు. నికాసైన ఆదాయం మార్గాలను పరిశీలించండి. చిన్న మొత్తాలు ఆదా చేయడం ప్రారంభించండి. నష్ట పరిహారం మార్గాలను అన్వేషించండి. ఇంకా చాలా రోజుల నుంచి అప్పుల బాధతో బాధపడే వారికి రేపటి రోజున ఎటువంటి సూచనలు కనిపిస్తున్నాయో తెలుసుకుందాం.
శాంతియుత మనోభావంతో తక్కువ ఆశతో ముందుకు రావడం మంచిది. అప్పుల పరంగా పరిస్థితి సర్దుబాటు అవ్వడం మొదలవుతుందండి. అవసరమైతే మిత్రుల, కుటుంబ సభ్యుల సహాయాన్ని కోరండి. పెద్ద నిర్ణయాలు తక్షణం తీసుకోకూడదు. పరిస్థితిని పరిశీలించి చక్కటి ప్రణాళికతో ముందుకు పోవాలి. దేవుడి పాద సేవలు చేయడం అంటే శివ పూజ కానీ, హనుమాన్ జపం కానీ, గణపతి వ్రతం కానీ మానసిక స్థితిని బలపరిచే మార్గంగా ఉంటుందన్నమాట. మంచి సమయాలు వచ్చే వరకు కష్టాలకు సహనం చేయడం ముఖ్యం. చిన్ని ఆశలు కలిగి ఉండడం వలన ఎదుగుదల త్వరగా వస్తుందన్నమాట. కొంతమంది పనులు కొంచెం తక్కువగా చేసినా పెద్ద పెద్ద ఆశలను పెంచుకొని ఏదేదో అయిపోవాలని చూస్తుంటారనమాట. అట్లా ఎప్పుడు కూడా ఉండకూడదు. చిన్న చిన్న ఆశలను కలిగి ఉండడం చాలా మంచిది. మన ఎదుగుదలకు కూడా త్వరగా ఉంటుందన్నమాట. ఇంకా ఉద్యోగపరంగా రేపటి రోజున మీ కష్టపడి చేసిన పని ఫలితాలు అనేటివి తక్కువ ధైర్యంగా ఎదుర్కొనవచ్చండి. పైవారి నుంచి సమర్థన అంటే అప్రిషియేషన్ కొంత మందికి లభించకపోవచ్చు అనమాట. కానీ మీరు తక్కువ మనస్తత్వంతో పని చేయకూడదన్నమాట. మీరు ప్రాజెక్టుల మీద శ్రద్ధగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు పోతే మంచి అవకాశాలు అయితే వస్తాయండి. కొత్త బాధ్యతలు లేదా ఛాలెంజింగ్ పనులు ఎదురొచ్చే అవకాశం కూడా ఉంటుంది. వీటిని ధైర్యంగా స్వీకరించండి. సహచరులతో సంబంధాలు కొంత అసహజంగా ఉండొచ్చు. స్వీయ నియంత్రణ చాలా అవసరం. ఇంకా కొన్ని సూచనలు అయితే రేపు అంటే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండండి. అతి త్వరితంగా చర్చలు తీసుకోవడం మంచిదైతే కాదనమాట. ప్రాజెక్టులు, డెడ్ లైన్స్ ఉంటే వాటిని శ్రద్ధగా, సమయపూర్వకంగా పూర్తి చేయడం ముఖ్యం. అధికారం ఉన్నవారి మాటలు వినండి, కానీ వారి మాటలు అందరికీ మంచిదేనని భావించకండి. ఇంకా రేపటి రోజున మీకు వృత్తిపరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. మీ వృత్తిలో కొంత ఒత్తిడి, సవాలు ఎదురవ్వచ్చండి. మీ ప్రతిభను, నైపుణ్యాన్ని చక్కగా ప్రదర్శించడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఆత్మవిశ్వాసంతో, తక్కువ ఆందోళనతో పనిచేయాలి. సాంకేతిక సమస్యలు లేదా ఆఫీస్లో తాత్కాలిక విఘ్నాలు అంటే రావచ్చనమాట. దృష్టితో వ్యవహరించాలి. పాత ప్రాజెక్టులు ఫలితంగా ముందుకు వస్తున్నాయి. కానీ కొత్త ప్రాజెక్టులపై కొంత జాగ్రత్తగా పనిచేయడం చాలా అవసరం. వ్యాపార పరంగా రేపటి రోజున వ్యాపార వ్యవహారాల్లో కొంత స్థిరత్వం ఉండే అవకాశం, కొత్త ఒప్పందాలు అంటే డీల్స్, భాగస్వాములు అంటే పార్ట్నర్షిప్స్ ఏర్పడే అవకాశం కనిపిస్తున్నాయి. కానీ పూర్తిగా నిశ్చితమైన నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం జాగ్రత్త. కొత్త పెట్టుబడులు చేయడం, విస్తరణ ప్లాన్లు ముందుకు తీసుకోవడం వలన తాత్కాలిక నష్టాలైతే రావచ్చు. మిత్రులు, వ్యాపార భాగస్వాములతో సంబంధాలు బలపరుచుకోవడం మంచి అవకాశం. ఇంకా వృత్తిపరంగా అంటే కొంత ఒత్తిడిలో కూడిన పరిస్థితులు ఉన్న నైపుణ్యంతో, పట్టుదలతో పనిచేయండి. వ్యాపార పరంగా కొత్త భాగస్వామి అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఆలోచితంగా ముందుకు పోవాలి. మానసిక స్థిరత్వం ముఖ్యమే. శాంతంగా పూర్వ అనుభవాన్ని వినియోగించుకొని ముందుకు సాగడం మంచిది.
ఇంకా ఏదైనా సరే రేపటి రోజున అంటే దాంపత్య జీవిత పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. జీవిత భాగస్వామితో కొంత చర్చలు, అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం అయితే ఉండండి. కానీ అలా అనుకోవడం కాకుండా ఓపికగా, ప్రేమతో సమస్యల పరిష్కారానికి ముందుకు రావడం అవసరం. వైవాహిక సంబంధంతో మరింత అవగాహన పెంపొందించుకునే సమయం అన్నమాట. పరస్పర గౌరవం, మిత్రత్వం బలపడతాయి. చిన్న చిన్న అనురాగ శబ్దాలు, ప్రేమాత్మక చర్యలు ఈ రోజు శ్రేష్టమైన అనుభూతిని తీసుకొని వస్తాయన్నమాట. ఇంకా మీ ప్రేమ సంబంధంలో సున్నితత్వం అయితే అవసరం. కొత్త పరిచయాలు కొత్త సవాళ్ళతో రావచ్చు అనమాట. ఒత్తిడికి లోనవ్వకుండా స్వయంగా ధైర్యంగా ముందుకు సాగండి. ఉన్న సంబంధాన్ని మరింత బలపరుచుకోవడం కోసం చిన్న ఆశయాలు, స్నేహభావాలు వ్యక్తం చేయడం మంచిది. అపోహాలు, అనుమానాలు వచ్చిన వాటిని తేలికగా తీసుకోకండి. స్పష్టంగా చర్చించడం చాలా ఉత్తమం. మొత్తంగా చూసుకుంటే కనుక ఈ యొక్క మకర రాశి వారికి కుటుంబ పరంగా శాంతి, అనుభూతి, శాంతి, సానుభూతి, అవగాహన అవసరం. దాంపత్య జీవిత పరంగా ఓపిక, పరస్పర గౌరవం పెంపొందించుకోవడం, ప్రేమ సంబంధాల పరంగా నిశిత భావంతో ధైర్యంగా ముందుకు సాగడం, అపోహాలు నివారించడం చాలా ముఖ్యమన్నమాట. ఈ సెప్టెంబర్ 9వ తేదీ మకర రాశి వారికి ఒక గోల్డెన్ పీరియడ్ అనేది ప్రారంభమవుతుందండి. ఊహకందని మార్పులు, ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. రేపటి రోజున మకర రాశి వారికి అనుకోని మంచి మార్పులు, అద్భుతమైన పరిణామాలు మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే ఎలా ఉండబోతుందంటే ఆర్థిక పరంగా చూసుకుంటే ఎప్పటిలాగే లాభాల ఊహించని అవకాశాలు తలెత్తే అవకాశాలు అయితే ఉందన్నమాట. అప్పుల భారం నుంచి విముక్తి పొందే చిట్కాలు అయితే కనుగొనవచ్చు. ఇంకా ఉద్యోగ వ్యాపార పరంగా ఎలా ఉందంటే ఉద్యోగంలో కొంతకాలంగా ఎదురైన సమస్యలకు పరిష్కార మార్గాలు కనిపించవచ్చు. కొత్త ప్రాజెక్ట్ అవకాశాలు, ప్రమోషన్ అవకాశాలు కూడా కలుగుతాయండి. వ్యాపారంలో ఆశ్చర్యకరమైన భాగస్వామ్య ఒప్పందాలు, క్లయింట్స్ కలవడం ద్వారా విజయానికి దారితీసే మార్గాలు అయితే తలెత్తుతాయి. కుటుంబ ప్రేమ జీవిత పరంగా అంటే స్నేహపూర్వక ప్రేమాత్మక సంబంధాలు, ఆశ్చర్యకరమైన సంఘటనలు, కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు ఓపికతో పరిష్కారం అవ్వడం, జీవిత భాగస్వామితో అనుకోని బంధం బలపడడం. అలాగే మనోధైర్యం, ఆరోగ్యం గురించి మానసికంగా కొత్తగా బలంగా నిలబడే సందర్భాలు ఏర్పడతాయండి. ఆరోగ్యపరంగా సానుకూల పరిణామాలు కనిపించవచ్చు. కొత్త ఆరోగ్య మార్గదర్శకాలు, మందులు ఉపయోగించడం మొదలవుతుందన్నమాట. మొత్తంగా చూసుకుంటే కనుక ఈ రోజు నుండి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవ్వబోతుందండి. గోల్డెన్ పీరియడ్ ప్రారంభం. ఊహాకందని మార్పులు మీ జీవితాన్ని మెరుగుపరిచే దిశగా మలచబోతున్నాయి. మీరు ధైర్యంగా, నమ్మకంగా, సరైన ప్రణాళికతో ముందుకు పోవడం ద్వారా గొప్ప విజయం పొందగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన, ధ్యానం, మంచి పూజలు అంటే గణపతి, శివ పూజ ద్వారా ఈ మార్గాన్ని మరింత వెలుగు చూస్తూ విజయపథంలో ముందుకు సాగండి. రేపు మీ జీవితంలో ఏ మరియు S అక్షరాలు కలిగిన స్త్రీ వ్యక్తితో అనూహ్యమైన చికాకులు, గొడవలు, మానసిక ప్రశాంతతతో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలైతే ఉన్నాయి. అవగాహనకు జాగ్రత్తగా వ్యవహరించాలి. తప్పుగా స్పందించకుండా క్షమతో, మృదుత్వంతో మాటలు, చర్యలు తీసుకోవడం అత్యంత అవసరం. ఏ విధమైన వివాదాలు వచ్చినా చుట్టూ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని చర్చ ద్వారా పరిష్కారం తీసుకోండి. అపోహాలు, అనుమానాలతో ముందుకు పోకండి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మానసిక శాంతిని కాపాడుకోండి. అవసరమైతే ఆధ్యాత్మిక మార్గాన్ని ఆశ్రయించండి. అంటే ధ్యానం, ప్రార్థనలు అన్నమాట. ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా మీ సమస్యల నుంచి మీకు విముక్తి పొందుతూ సమాధానాత్మక జీవితం వైపుగా ముందుకు సాగగలుగుతారు.
రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైన పూజల గురించి తెలుసుకుందాం. శివ పూజ అండి. ఉదయం శివలింగానికి పంచామృత అంటే పాలు, తేనె, గోమయం, చనం, నెయ్యి అర్పించి బిల్వపత్రాలు, పుష్పాలు, ధూపం, నెయ్యి, దీపం చేసి ప్రార్థించండి. శివమంత్రం ఓం నమ శివాయ అని 108 సార్లు జపించండి. గణపతి పూజ తప్పకుండా చేసుకోవాలి. గణపతికి మణిహారాలు, పుష్పాలు, నైవేద్యం, లడ్డు, మిఠాయి అర్పించండి. గణపతి మంత్రం ఓం గణపతయే నమః అని 108 సార్లు జపించండి. హనుమాన్ జపం చేసుకోండి. హనుమాన్ చాలీసా అంటే జపం చేయడం ద్వారా మనోబలాన్ని పెంపొందించుకోవచ్చు. ఓం హనుమతే నమః అని 108 సార్లు జపించండి. శని ప్రభావం తగ్గాలంటే కూడా శని వ్రతం చేయడం చాలా మంచిది. శనివారం నాడు ఉప్పు, కందిపప్పు, నీలం రంగు వస్త్రాలు దేవుడికి అర్పించడం. మకర రాశి సూత్రంగా శాంతిని కలిగించే పూజలు చేయండి. ప్రతిరోజు చిన్న ధ్యానం చేయడం, సత్యం మాట్లాడడం, స్వచ్ఛంగా ఉండడం, ఇవి మీరు క్రమం తప్పకుండా చేయాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.